సాంబ శివ సాంబ శివ శివ శంభో శివ శివ సాంబ శివ శివ శంభో శివ శివ, అది ఎప్పుడు అనుకోవచ్చు మనం. ఈ విధంగా మనం ఒక నామాన్ని గట్టిగా అక్కడ కృష్ణ పరమాత్మ ఒకటి చెప్తాడు, అనన్య చింతనతో ఉంటే నేను రక్షిస్తాను అని చెప్పాడు. అంతా ఒకటే, రాముడు ఒకటే, కృష్ణుడు ఒకటే, శివుడు ఒకటే, బ్రహ్మదేవుడు ఒకటే, అందరూ ఒకటే. కానీ ఇక్కడ పరిపాలన ఈ సృష్టి, సృష్టిలో కూడా మేము మొట్టమొదటి శ్లోకమే చెప్తాం, విశ్వం విష్ణు అంటాం. ఈ విశ్వమే విష్ణువు, విష్ణువే విశ్వం. అలా నువ్వు అవగాహన చేసుకోవాలి. అంత ప్రతి ప్రాణిలో ఆ ఆత్మ చైతన్యం అనేటువంటి ఆ పరబ్రహ్మ ఉంటేనే ఆ ప్రాణం ఉంటుంది, లేకపోతే పోతుంది. పుట్టటం, పోవటం, చావటం, మళ్ళా పుట్టడం, మళ్ళీ ఇదంతా మామూలుగా మనం చూస్తూనే ఉన్నాం. కానీ మానవుడికి ఆ విజ్ఞానం, వివేకం, మంచేది చెడేది అనేటువంటి ఆ శక్తిని భగవంతుడు ఆ పరబ్రహ్మ ప్రసాదించాడు. అందుకని దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. పెద్దలను గౌరవించటం, భగవన్నామం చేసుకోవటం, తల్లిదండ్రులను గౌరవించటం, ఇటువంటివన్నీ మన సనాతన ధర్మాలు. ఇప్పుడు దంపతులు ఉన్నారు, భార్యాభర్త, వాళ్ళు జాగ్రత్తగా ఉంటే కుటుంబం అంతా బాగా వృద్ధిలోకి వస్తుంది. మన అందుకనే విశ్వం విష్ణు అంటాడు. ఇప్పుడు విష్ణు అంటే ఎక్కడో లేడరా బాబు, ఈ విశ్వం మొత్తం నేనే నేనే ఉన్నాను, కానీ మాయతో ఉన్నాడు. మాయ ఏం చేస్తుంది? అన్ని భ్రమ, మన మనస్సే మాయ. ఓ పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి, విపరీతమైన ఆలోచనలు వస్తుంటాయి. దాంట్లో మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. అది విచారించుకోవాలి. మంచే చేయాలి, చెడును విసర్జించాలి, అంటే తీసేసేయాలి. ఇది చెడు చెడు ఆలోచన, ఇది పనికిరాదు, ఇది చేయకూడదు. ఎప్పుడూ మంచి ఆలోచనే చేయాలి, మంచి భావనే ఉండాలి, ఎవరికైనా ఉపకారం చేయాలి, అపకారం ఎప్పుడూ చేయకూడదు. ఇది సనాతన ధర్మం. ఈ ధర్మాన్ని ఒక్కటి చక్కగా మనం పట్టుకోగలిగితే, ఆచరిస్తే జీవితం అంతా చక్కగా ఆ సిమెంట్ రోడ్డు అయితే ఎలాగైతే ప్రయాణానికి అనుకూలంగా ఉంటుందో మన జీవితం కూడా అలా అనుకూలంగా ఉంటుంది. అందుకని ఎప్పుడూ భగవంతుడి మీద విశ్వాసం, నమ్మకం, నామం ఎప్పుడు అనుకోవచ్చు. శ్రీరామ శరణమమ, సాంబ శివ శివ శంభో శివ శివ సాంబ. ఒక్కసారి శివ అంటే చాలు, అన్ని శుభాలను చేకూరుస్తాను, ఇస్తాను అని ఆయన ప్రమాణం, అంటే వాగ్దానం. అందుకని మనం అనకపోవటమే మన లోపం. ఆ ఈ మాయలో పడి తెల్లవారినప్పటి నుంచి అబద్ధాలు చెప్పటం, ఉన్నది లేనట్లుగా మనం భ్రమలో పడిపోవటం, లేనిది ఉన్నట్లుగా భ్రమలో పడటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చినా అంతే, డెబ్భై ఏళ్ళు వచ్చినా అంతే. పిల్లలకు తెలియకపోతే తల్లిదండ్రులు చెప్పి వాళ్ళని, నాయన ఆ హరినామ కీర్తన, అదే శ్రీరామ శరణమమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శంభో శివ శివ సాంబ శివ శివ, ఇటువంటి చిన్న చిన్నవి, రాధే గోవింద కృష్ణ రాధే గోపాలకృష్ణ, గోవింద రామ రామ్ గోపాల హరిహరి, చిన్న చిన్న నామాలు. ఇవి విశేష ఫలితాన్ని ఇస్తాయి, మంచి మార్గంలో నడిపిస్తాయి. అది మనం ప్రతి వ్యక్తి, ఇక్కడ పిల్లవాడు పెద్దవాడు ఆడ మనిషి మగ మనిషి అని తేడాలు లేవు. స్వధర్మాలు ఉన్నాయి, ఎవరి ధర్మాలు వాళ్ళవే. నామం దగ్గరికి వచ్చేటప్పటికి తేడా లేదు. శంభో శివ శివ సాంబ శివ శివ శంభో శివ శివ సాంబ శివ శివ శంభో శివ శివ సాంబ శివ శివ, ఏముంది దాంట్లో? ఎప్పుడు అనుకోవచ్చు. శివ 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 అనుకోవచ్చు, శివాయ నమః అనుకోవచ్చు. ఈ విధంగా శ్రీరామాయ నమః అంటే ఇక్కడ పెద్దలు అంటారు ఓంకారం చెప్పకూడదు అందరూ. శివాయ నమః అనుకుంటే అది నామం కిందికి వస్తుంది, మనకు మంచి అనుకూల ప్రభావంతో మనకు శ్రేయస్సునిస్తుంది. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు? ఓ నమ శివాయ, ఓ ఓ నమ శివాయ ఏంటిది? మహామంత్రం, వేదమంత్రం, మీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి వీల్లేదు. శివాయ నమః, శివ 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 చాలు. శ్రీరామ రామ రామ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, హర హర శంకర జయ జయ శంకర అని రాశారు. ఇవన్నీ ఎప్పుడు అనుకోవచ్చు.
ఓం నమ శివాయ జోలికి వెళ్ళొద్దు మీరు. ఓం నమ శివాయ అనేది మహామంత్రం, వేదమంత్రం. ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. అది నిగూఢంగా చేయాలి. అవి చాలా రహస్యంగా చేసుకోవాలి, మౌనంగా చేసుకోవాలి. నామం ఉందే ఎప్పుడు పడితే అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. శంభో శివ శివ సాంబ శివ శివ శంభో శివ శివ సాంబ శివ శివ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ, ఇవన్నీ నామాలు ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చు. శివాయ నమః, శ్రీరామాయ నమః, ఇవన్నీ నామాలు. హరయే నమః, ఇటువంటివన్నీ నామరూపంలో మనం ఎప్పుడు ఆ మనస్సులో మన నోట్లో నానుతూ ఉండాలి ఎప్పుడు. అప్పుడు భగవంతుడు మనకు నూటికి నూరు మార్కులు ఇస్తాడు. మనం వదిలిపెట్టకుండా ఆయన నామం పట్టుకుంటే నూటికి నూరు మార్కులు వచ్చినట్టే మనకు. మళ్ళా మళ్ళా మనం పుట్టవసరంలా మోక్షం వచ్చేస్తాడు. మోక్షం అంటే ఈ బంధాలను తెగదెత్తుకొని ఆ భగవంతుడి దగ్గర ఉండటమే అది. అందుకని మనం ఎప్పుడు మన సనాతన ధర్మంలో పెద్దలు చెప్పినట్లుగా ఒక నామాన్ని పట్టుకొని ఆ నామం నిరంతరం. ఓ చిన్న తార్కాణ ఉదాహరణ చెప్తా నేను. అర్జునుడు కృష్ణుడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు నరనారాయణులు. కానీ కృష్ణ అర్జునుడు ఎప్పుడు కృష్ణ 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 అని అంటూనే ఉంటాడట. ఆయన శ్వాసలోంచి కూడా కృష్ణ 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 అనే వస్తుందట. సరే, ఒకరోజు రుక్మిణీ మాత అడిగిందట, మహానుభావ నువ్వు గొప్పవాడివి, అర్జునుడు అంటే ఎందుకు నీకు అంత ప్రేమ అని అడిగిందట. నేను చూపిస్తాను వస్తావా నాతో పాటు అన్నట్ట. రామ వచ్చింది ఆమె రుక్మిణీ మాత. అర్జునుడేమో వాళ్ళ ఇంట్లో నిద్రపోతున్నాడు. ఆ నిద్రపోతూ ఉన్న సమయంలో కూడా ఆ శ్వాసలో నుంచి కృష్ణ కృష్ణ కృష్ణ, మనం శ్వాస పీలుస్తాం కదా, పీలుస్తాం వదులుతాం, పీలుస్తాం వదులుతాం. ఆ శ్వాసలో నుంచి కూడా కృష్ణ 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 అనే శబ్దం వినపడుతున్నదట. చూశావా అర్జునుడు ఎంత అనుభవం సాధించాడో, ఎంత గొప్పవాడో, ఆ నామ ఉచ్చారణ ఎంత గొప్పగా చేస్తున్నాడో అని రుక్మిణి మాతకు చెప్పాట. నిజమే స్వామి, నేను పొరపాటు పడ్డాను, నేను అర్థం ఇప్పుడు అర్థమైంది, నన్ను క్షమించండి అని కృష్ణుడికి ఆమె నమస్కారం పెట్టిందట.
ఆ కృష్ణ పదం వల్ల, ఆ కృష్ణ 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 అనేటువంటి ఆ ఉచ్చారణ, ఆ నామస్మరణ వలన అర్జునుడికి సేవ చేశాడు ఆయన. అర్జునుడి రక్షించాడు. అర్జునుడి భారమంతా నాది పో అన్నాడు. రథసారథిగా ఉన్నాడు. కురుపాండవులతో యుద్ధంలో ఆయనకు జయాన్ని కలిగించాడు. అన్ని విధాల ఆయనకు సఖుడిగా అంటే మిత్రుడిగా నిలవబడ్డాడు. పరబ్రహ్మ అయినటువంటి కృష్ణ పరమాత్మ ఎందుకు నిలవబడ్డాడు, ఎందుకు సపోర్ట్ చేశాడు, ఎందుకు ఆయనతో ఉన్నాడు, ఎందుకు కలిసి ఉన్నారు అంటే ఇదే ఆ కృష్ణనామమే ఆ అర్జునుణ్ణి ఆ విధంగా అట్లా రక్షించింది. అందుకని మనం కూడా కృష్ణ అనుకోవచ్చు, రామ అనుకోవచ్చు, శివ అనుకోవచ్చు, మన నీకు ఏది ఇష్టమైతే అదే. లేకపోతే అమ్మవారు శ్రీమాత్రే నమః, అమ్మ అన్నా కూడా పలుకుతుంది ఆమె. మనం వేరే ఎక్కడో సంస్కృత పదాలు చెప్పవసరంలా, అమ్మా నువ్వే దిక్కు అంటే చాలు ఆమె పలుకుతుంది. అంతా ఒకటే, పరబ్రహ్మతత్వం ఒకటే అని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఆచరించాలి. మనం ప్రతివాడికి ఫలానావాడు మంచివాడు అనే మార్గదర్శకంగా ఉండటం నేర్చుకోవాలి. నువ్వు మంచి పనులు చేస్తుంటే నువ్వే గొప్పవాడివి, నువ్వే దేవుడివి అనేటువంటి ఆ స్మరణ, ఆ స్పృహ, ఆ జ్ఞానం, ఆ వివేకం, ఇవన్నీ మనం మనకన్నీ తెలుసు, కానీ చెయ్యం. చెయ్యటానికి గట్టిగా దీక్ష పూనుకోవాలి, ప్రయత్నం చెయ్యాలి, సాధన చెయ్యాలి. ఏమీ లేదు, శివ శివ శివాను ఎంత రెండు అక్షరాలు, రామ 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 రామాను రెండు అక్షరాలు, కృష్ణ కృష్ణ కృష్ణ, హనుమ హనుమ హనుమ. హనుమంతుడు ఏమంటాడు ఎప్పుడు? రామ్ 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 అంటూనే ఉంటాడు. ఆయనకు నిద్ర లేదు, ఏం లేదు, ఎప్పుడు రామ్ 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 రామ్.